కుళ్ళు, కుట్ర. అసలు నీ డెవలప్మెంట్కి చూడు, నీకు మనశ్శాంతి లేకపోవడానికి కారణం ఏంటంటే, ఎదుటి వ్యక్తిని ఎప్పుడైతే నువ్వు ద్వేషిస్తున్నావో ఆటోమేటిక్ నువ్వు మనశ్శాంతిని కోల్పోతావు. ఎదుటి వ్యక్తిని ప్రేమించి చూడండి, ఎంత జాయ్ ఉంటుందో తెలుసా? I'm enjoying a lot. రియల్గా చెప్తాను, నేను అంత హ్యాపీ ఫీల్ అవుతాను. ఎవరిని చూసినా, ఎవడన్నా అడ్డొచ్చినా, ప్రభా తెలియక అడ్డు వచ్చాడు అంటున్నా రోడ్డు మీద కూడా. అర్థం ఎవరు పడిపోతే ఎందుకు పడతారు? నేను ఆపుకుంటా. చూడు, ఒక వ్యక్తిని చూసినప్పుడు వాళ్ళు అన్యుడైనా ఎటువంటి వ్యక్తి అయినా కానీ, ఒక తాగుబోతు కనబడితే ప్రభా తెలీదయ్యా ఆ బిడ్డని క్షమించు. ఒక వ్యభిచారి కనబడితే ప్రభా ఆ బిడ్డకు తెలియ తప్పు చేస్తుందయ్యా, ఆ బిడ్డని ఆ బిడ్డ తెలియక అరుస్తుందయ్యా, తెలియక క్షమించయ్యా ఆ బిడ్డని అనేటువంటి మనసు మనం కలిగి ఉండాలి. మన ఫైట్ అంతా దయ్యాలతో కానీ మనుషులతో కానే కాదు. మీరు పోరాడున్నది మనుషులతో కాదు, దురాత్మల సమూహముతో, అంధకార శక్తులతో, లోకనాథులతో, మధ్యాకాశమందుండు దురాత్మల సమూహముతో. అర్థమైందా? భార్య భర్తతో కాదు, భర్త భార్యతో కూడా, అత్త కోడలతో కాదు, కోడలు అత్తతో కాదు, అల్లుడు మామతో కాదు, మామ అల్లుడితో కాదు. నీ ఫైట్ అంతా దయ్యాలతోటే. అసూయ అనే దయ్యము, ద్వేషము, దుష్టుల ఆలోచన, దాని నుంచి నువ్వు ఈరోజు బయటికి రావాలి. రెండోది ఏంది? పాపుల మార్గమున నిలవ.
నిలువక.
ఇక వాడు 24 గంటలు అచ్చేద్దాం ఇచ్చేద్దాం రాంగ్ మాట మాట్లాడుతూ ఉంటారు, అదంటారు ఇదంటారు. దానివల్ల ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నువ్వు? ఒకడిని కొడదాం, ఒకడిని తిడదాం, ఒకడిని ద్వేషిద్దాం, కొట్టి చంపేద్దాం, ఏంటి అసలు అది? జుట్లు పట్టుకుందాం, ముక్కు పగలు కొడతా నిన్ను, ఏంది అసలు అది? అర్థమవుతుందా? ఒక వ్యక్తిని గాయపరిచి మనం సంతోషించాలి అనేటువంటి మనస్సు మనం కలిగి ఉండడానికి వీలు. యాజ్ ఏ క్రైస్ట్ క్రిస్టియన్గా నీవు అలాంటి మనసు నువ్వు కలిగి ఉండడానికి వీలు. నీ పక్క అందరు బాగుండాలని కోరుకోండి. అందరూ అన్నారు అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనం కూడా అలానే కోరుకోవాలి. ఇక్కడ చూడు, ఈరోజు నా దుష్టుల ఆలోచన నుంచి నువ్వు బయటికి రావాలి. రెండోది ఏంటి? పాపుల మార్గం. అసలు వాళ్ళ మార్గాల్లో మనం వెళ్ళొద్దు, పాపుల మార్గంలో మనము వెళ్ళొద్దు. అంటే ఏంటి? దేవుని ఆలోచనకి ప్రేమించు, క్షమించు, దీవించు, ఈ మూడు లక్షణాలకి విరుద్ధమైనటువంటి ఆ రాంగ్ ట్రాక్లో ఉన్న వాళ్ళతో పాటు నువ్వు కూడా ఏకీవించి వాళ్ళ రూట్లోకి నువ్వు వెళ్ళొద్దు అంటున్నాడు దేవుడు. తర్వాత
అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక.
అపహాసకులు కూర్చుండు చోటున చూడు, ఒక వ్యక్తి చూడు కామెడీ చేస్తుంటాడు.
కూర్చుండక.
అటు చూడు, అది నల్లగా ఉంది, ఎట్టుందో చూడు, అది చూడు ఎంత బర్రెలాగుందో, అది బక్కగా ఉంది, దాని మోహం సొట్ట మొహం, అవునా కదా? దాని హెయిర్ స్టైల్ చూడు, జుట్టే లేదు దానికి, దాని ముక్కు చూడు 4 వంకలు ఉంది, దాని మూతి చూడు 33 వంకరలు తిప్పిద్ది. నీకెందుకు ఏ వంకరలు తిప్పితే, అవునా? ఇప్పుడు ఇలా కామెడీ చేస్తూ ఉంటారు నలుగురు రోడ్డు మీద కూర్చొని వెళ్తుంటే, చూడు ఎంత దాని స్టైల్ చూడు, దాని టెక్కు చూడు, దాని నడక చూడు, ఎందుకు మీకు అవసరమా? ఇలాంటి వ్యక్తులతో అలా నువ్వు ఉండొద్దు, అలాంటి వ్యక్తుల దగ్గర నుంచి కూడా నువ్వు కూర్చోవద్దు, అలాంటి వ్యక్తులతో కూడా నువ్వు సహవాసం చేయొద్దు, అవునా?
అవునా కదా? అరే ఒక పీలకి ఒక పీలకి ఇటు పెడితే చాలు, దాని స్టైల్ చూడు, ఏందది, పైకి దూగుతే ఒక గోల, సైడ్కి దూగుతే ఒక గోల, వెనక్కి దూగుతావులా, ముందు ఎత్తే ఒక గోల, ఇటు ఒక పీలకి ఇటు ఒక పీలితే ఒక గోల, హీల్ చేసిన గోల, జుట్టు ఎర్రబోసుకున్న గోల, టక్ చేస్తే ఒక గోల, టక్ చేయకపోతే ఒక గోల, ఆఫ్ రంగు గుడ్లు ఎత్తే ఒక గోల, తెల్ల గుడ్లు ఈరోజు తెల్ల గుడ్లు వేసాడు పరిశుద్ధుడిలాగా, లోన చూడు నల్లగుడ్డు వీడి హృదయం. ఇది చూడు, ప్రతి క్షణం ఎలా ఉన్నాడంటే మనిషి ఎదుటి వ్యక్తిని కామెడీ చేసి హేళన చేసేటువంటి బిడ్డగా నీవు ఉన్నావు. జాగ్రత్త. ఒక వేలు చూపిస్తున్నావు అంటే 4 వేళ్ళు ఎక్కడ ఉంటాయి? నీ వైపు. అవునా కదా? అవునా కదా? చూడు, దయచేసి నుండి ఈ రోజున నీకు డెలివరెన్స్ రావాలి. నీకెందుకు, నీకు తెలియకుండానే ఈ దుష్టుల ఆలోచనలోకి వెళ్ళిపోయి నీ ఫలము, నీ అభివృద్ధి, నీ వర్ధిల్లత మొత్తం పోతుంది, నీ క్షేమం. 4 ఆశీర్వాదాలకి నీకు గండి పెట్టుకుంటావు, గుంటలో పడుతున్నావు నీకు తెలియకుండా. అవునా కదా? అవునా కదా? నువ్వు దుష్టుల ఆలోచనలోకి వెళ్ళావా 100% నష్టపోయేది నువ్వే. ఒక వ్యక్తిని ద్వేషిస్తున్నావా నష్టపోయేది నువ్వే. ఒక వ్యక్తిని దూషిస్తున్నావా నష్టపోయేది నువ్వే. ఒక వ్యక్తిని ద్వేషిస్తున్నా, అసహించుకున్నా, ఒక వ్యక్తి గురించి అనవసరమైనటువంటి డిస్కషన్ నువ్వు ఇంట్లో పెట్టుకొని, మనసులో పెట్టుకొని ఆలోచించిన టైం వేస్ట్. నీకు నువ్వే నీ బాడీకి అనారోగ్యం తెచ్చుకుంటున్నావు, మానసిక క్షోభకు గురవుతున్నావు, టెన్షన్ పడిపోతున్నావు, దుఃఖపడిపోతున్నావు, చింత పడిపోతున్నావు, నీ హృదయానికి ఒక రకమైన వేదనలోకి వెళ్ళిపోతున్నావు, నీకు తెలియకుండా బలహీనుడు అయిపోతున్నావు, బలహీనురాలు అయిపోతున్నావు. ఆటోమేటిక్గా ఒక నీరసం వస్తుంది, ఒక అనారోగ్య పాలు అవుతున్నావు. నీకు తెలియకుండానే జరుగుతుంది ఇవన్నీ. అవునా కదా? ఏట గాడ్ బ్లెస్ you అనండి, దేవుడు నిన్ను దీవించునుగా. ఎవడని తిట్టాడంటే చాలు, దేవుడు నిన్ను. రోడ్డు మీద లారీలు వెళ్తూ ఉంటాయి, నీ తిట్లే నాకు దీవెనని, నీ తిట్లే నాకు అట్టనుకో, నీ ఏడుపే నా ఎదుగుదల అని ఉంటుంది. చదవరా? చదువుతారు కానీ మీరు వెంటనే టెన్షన్, వెంటనే సీలు బుస్సటది. ఏ మేము కూడా ఉప్పు కారాలు తింటున్నాం, దేవుడు ఆడు తింటలేదా? వాళ్ళు తింటారు, మనం తింటాం. అర్థమైందా? ఏడుపే నాకు, తిట్లే నాకు దీవెన, నీ ఏడుపే నాకు, ఇవన్నీ పెట్టుకోండి కనీసం హృదయంలో. అవునా కదా? ఒకరోజు నాకే చెప్పాడు దేవుడు, ఏది ప్రభా నల్లగా పుట్టించావన్నా అనగా అప్పుడు దేవుడు అంటున్నాడు స్పష్టంగా, నా స్వహస్తాలతో నేనే పుట్టించా, మట్టి తీసుకొని. ఏంది నన్ను పుట్టించావు అని అనుకోవచ్చు, కానీ దేవుడు నిర్మించాడు. మనం కామెంట్ చేయడానికి వీలు, నల్లగా పుట్టించాడు, తెల్లగా పుట్టించాడు, లావుగా కొంచెం కొంచెం తగ్గితే పోయింది కదా నా పార్ట్, రోజు పొట్ట తగ్గితే పోయింది కదా, అంత సీన్ నీకు లేనే. ఏం చేయాలని ఎవరు చేయాలా?
ఆయన ఇష్టంగా నిన్ను సృజించాడు, ఆయన స్వహస్తాలతో సృజించాడు. ప్రతి వెంట్రుక కూడా ఆయన చిత్తం లేకుండా రాలదు. అన్నప్పుడు ఏం చేయాలి మనం? ప్రభా, నువ్వు నాకు ఇచ్చిన ఈ దేహాన్ని బట్టి, ఈ కలర్ని బట్టి, ఈ ఆకారాన్ని బట్టి నీకు కృతజ్ఞత ఆస్తులు. అవునా కదా? అవునా కదా? సన్నగున్న వాళ్ళకి లావుగుంటే బాగుండు అనిపిస్తుంది, లావుగున్న వాళ్ళకి సన్నగుంటే బాగుండు అనిపిస్తుంది, నల్లగున్న వాళ్ళకి తెల్లగా ఉండాలనిపిస్తుంది, తెల్లగున్న వాళ్ళకి నల్లగా ఉండాలనిపిస్తుంది. అవునా కదా? హైట్ ఉన్నవాడికి పొట్టుగా ఉండాలనిపిస్తూ ఉంటుంది, పొట్టుకున్నవాడికి బాగా హైట్ ఉండాలనిపిస్తుంది. బాడీ జిమ్ బాడీ లేకపోతే ఎలా ఉంటుంది? జిమ్ అంటాడు. వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏ ఆరోగ్యానికి ఇదే కరెక్ట్ అంటాడు స్లిమ్ ఉన్నవాడు. ఇప్పుడు మనిషి సాటిస్ఫాక్షన్ అనేది ఉందా భూమి మీద? లేదు. వాక్యము ద్వారానే నువ్వు తృప్తి చెందుతావు. దేవుడు మాట్లాడితేనే నువ్వు తృప్తి చెందుతావు. ఈరోజు దేవుడు చెప్పాడు, నీకు విడుదల కావాలా? మనస్సుకు విడుదల కావాలా? తలంపులకు విడుదల కావాలా? నీ ఆలోచనలకు విడుదల కావాలా? నీ హృదయానికి విడుదల కావాలా? 24 గంటలు భూమి మీద ఎవరున్నారు? దుష్టుడున్నాడు. ఎవరున్నారు? నెక్స్ట్ పాపులు ఉన్నారు. ఎవరున్నారు? అపహాసకులు. ఈ ముగ్గురు దగ్గర నుంచి చూడాలి విడుదల నుంచి ఏం చెప్తున్నాడు దేవుడు? ఆలోచన మార్గం నిలవక అపహాసకులు కూర్చుండను కూర్చుండగా దీవారాత్రము ఏంటంట
కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు.
చూడు. దీనిలో ఏం చేయాలి మనం? ఆనందించాలి. దీనిలో ఏముంది? నాకెళ్ళి చూడాలి అందరూ. దేవుని ప్రేమించుట, క్షమించుట, దీవించుట. ఏ వ్యక్తిని ఏం చూసినా ప్రేమించు అంటాడు. ఏ వ్యక్తిని చూసినా ఏం చెప్తున్నాడు దేవుడు? క్షమించు అంటాడు. ఏ వ్యక్తిని చూసినా ఏం చెప్తున్నాడు? దీవించు అంటున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి మనం? నేను ప్రేమిస్తా, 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 ఇదే ధ్యానించు, అదే మాట్లాడతావు, అదే చేస్తావు. క్షమిస్తా, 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 క్షమిస్తాను, అదే విను, అదే చదువు, అదే ధ్యానించు, అదే చేస్తావు. ఒక వ్యక్తి నేను దీవిస్తా, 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 అది విను, చదువు, అదే ధ్యానించు, అదే నువ్వు చేస్తావు. అవునా? ఇక వీళ్ళతో ఏం పని నీకు? ఈ దుష్టులతో ఏం పని? అపహాసకులతో ఏం పని? అంతేగా పాపులతో నీకు పని లేదు. ఆల్రెడీ నువ్వు డెలివరీస్ పొందుకున్నట్టే. అవునా కదా? దేవుడు ఒకటే చెప్పాడు, ప్రేమించు, క్షమించు, దీవించు. ఈ మూడు లక్షణాలు కలిగిన వాళ్ళు వాళ్ళంత అదృష్టవంతులు. వాళ్ళకున్నంత ఆనందము, వాళ్ళకున్నటువంటి సంతోషము, వాళ్ళకున్నటువంటి ఐశ్వర్యము, వాళ్ళకున్నటువంటి సమాధానం ఎవరికి ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. అవునా కదా? ఇక్కడ చూడండి, స్పష్టంగా దేవుడు ఒక మాట చెప్తున్నాడు. అలాంటి వాడు ఎలా ఉంటాడంట? ఆకు వాడక. ఎలా ఉంటాడంట?
ఆకు వాడక.
అంటే ఎప్పుడు పచ్చగా ఉంటావు. ఏం ధ్యానిస్తున్నావు? వాక్యాన్ని. ఏం తాగుతున్నావు? వాక్యాన్ని. దేనిలో ఉన్నావు? వాక్యంలో నాటపడ్డావు. ఏ నీళ్లు తాగుతున్నావు? జీవజలాన్ని నువ్వు తాగుతావు. ప్రతి క్షణము వాక్యాన్ని తాగుతున్నావు, వాక్యాన్ని తింటున్నావు, వాక్యంతో ఐక్యపరచబడ్డావు. 100% ఎండిపోయిన స్థితి అనేది నీలో ఉండనే ఉండదు. మరణం అనేది నీ జీవితంలో ఉండనే ఉండదు. దుఃఖము అనేది నీ జీవితంలో ఉండదు. ఎప్పుడు వాక్యంలో ఏం చేయాలో? ఆనందించి ప్రభువునందు ఆనందిస్తుంటావు. ఎప్పుడు పచ్చగా ఉంటావు. తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటావు. ఎప్పుడు నీ చెట్టు నిండా పండ్లు ఉంటాయి.
పచ్చగా ఉంటావు, సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, నెమ్మదిగా ఉంటావు. ప్రతి క్షణం గలిబిలి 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 మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతున్నావు నీకు తెలియకుండా. నీ హృదయం అంతా గలిబిలి అయిపోతుంది, నీ మనసంతా పాడైపోతుంది. సైతాను కోడి కెలికినట్టు నీ హృదయాన్ని కెలికేస్తుంది, మనసును కెలికేస్తుంది, తలంపులు కెలికేస్తుంది. తద్వారా నీకు నష్టాన్ని తీసుకొస్తుంది. నీకు తెలియకుండానే మానసిక క్షోభకు గురైపోతున్నావు. ఒక వ్యక్తి ఏదో మాట అనేసి వెళ్ళిపోతాడు, వాడు బాగానే ఉంటాడు. ఆ మాట తలుచుకొని ఆలోచించి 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 ఇట్టన్నారు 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 ఇట్టన్నారని నువ్వు అనుకొని నలుగురికి చెప్పి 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 వాడు ఒక్కసారి అని వెళ్ళిపోతాడు. నీతో 100 సార్లు తప్పు చేపిస్తుంది సైతాను ఆ మాటని. అర్థమవుతుందా? ఇప్పుడు నీకు విడుదల కావాలొద్దా? అసలు మారు మనసు ఉన్నవాడికి ఫలము. టైం వేస్ట్ చేయొద్దు ప్లీజ్. దుర్మార్గాన్ని తీసేయగలిగినోడే అభివృద్ధి, అతిక్రమములు విడిచిపెట్టిన వాడే వర్ధిల్లుతాడు, లేకపోతే లేనే లేదు. మనసులో పాపం పెట్టుకుని నువ్వు ఎంత ప్రార్థన చేసినా, ఎంత సన్నిధికి వచ్చినా, ఎంత నువ్వు కానుకలు వేసినా, ఎంత నువ్వు దైవజనుడికి మటన్ చికెన్లు పెట్టి కూరగాయలు తీసుకొచ్చి ఇచ్చి బియ్యం తెచ్చి ఎన్ని చేసినా నీ హృదయం మానకుండా నీలో ఫలము లేనే, అభివృద్ధి లేనే, వర్ధిల్లత అనేది లేనే. చూసారా? ఎవరి మనస్సు నా మీద అనుకున్నో వాడిని పూర్ణ శాంతి గల వాడి పూర్ణ శాంతి, ప్రశాంతం కూర్చొని ఉంటా. నాకు అసలు నాకు మా ఆవిడ గొడవలే లేవు. ఎందుకుంటే ఎదురు కూర్చొని ఉంటుంది, ఆ గోల అవది, నా గోల అది. నేను ఎప్పుడు 24 గంటలు ప్రేమించు, క్షమించు, దీవించు అని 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 చివరికి దానిలో మునిగిపోయి తేలుతున్నా. అదే ధ్యానిస్తూ ఉంటా, అదే అంటూ ఉంటా. ఎవరైనా భార్య కంప్లైంట్ ఇస్తే అమ్మ అనగానే చంపేస్తారు రే పాస్టర్ గారు నిన్ను. నేను ఇది ధ్యానిస్తూ ఉంటాను. నేను భర్త ఏదో వచ్చి చెబుతాడు భార్య గురించి, అంటే ఇది అర్థం చేసుకోడు వీడు నన్ను, నా పెళ్ళానికి సపోర్ట్ ఇస్తాడు వీడు, నేనేంది ప్రేమించాయా క్షమించా ఇది అని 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 ఉంటా కదా దీనిలో. అది ధ్యానించి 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 అయ్యవుతున్నా అంటూ మాటలు వాళ్ళకే కోపం అవుతా ఉంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ? నీ ఫలాన్ని నువ్వే, నీ అభివృద్ధి నువ్వే, నీ వర్ధిల్లత నువ్వే, నీ శాంతిని నువ్వే కోల్పోతున్నావు. నీ శాంతిని నువ్వే. ఎవరి మనసు దేవుని మీద ఆనుకుంటుందో వాడిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాను. అర్థమైందా? ఇప్పుడు నీ శాంతి ఏంది? నువ్వు క్షమించుడు, క్షమించుడు. ఇప్పుడు కనపడంగానే ప్రైజ్లో నువ్వే చెయ్యొద్దు, ఏమైంది సొమ్మేంది పోయింది, వాడు చెయ్యొత్తేనే అమ్మా మనం అసలు మనం ఏందో అసలు మనం ఏందో అడింది, నువ్వు చెయ్యొద్దు. ఒక వ్యక్తి గల మంచి నువ్వే తగ్గించుకో, ఏమైంది?
ఒక వ్యక్తిని క్షమించుడు, చూడండి వెంటనే చూడండి ఎంత జోయ, ఆ వ్యక్తిలో మార్పు వస్తుంది. అవునా కదా? దేవుడు ఒకటి చెబుతూ, క్రైస్తవుడిగా మనం చేయాల్సింది అందరిని ఎవరిని చెదరించుకుంటాం, మనం ఆ వ్యక్తిని చెదరించుకోవద్దు. 10 మంది గాయపరుస్తూ ఉంటారు ఒక వ్యక్తిని, నువ్వు గాయపరచొద్దు, నువ్వు గాయపరచొద్దు. అది క్రైస్తవుడు లక్షణం. కానీ 10 మంది దూషిస్తూ ఉంటారు ఒక వ్యక్తిని, నువ్వు అట్టా ఇట్టా అని, మనం అలా వాళ్ళని అనలే అంటానికి వీలే. ఆ వ్యక్తిని దగ్గర తీయాలి, ఆ వ్యక్తికి దేవుని ప్రేమను పంచాలి. ఇదే మారు మనసు. అవసరమైతే ఆ బిడ్డ కోసం ఏమైనా చేయాలి నువ్వు. ఆ ప్రేమను చూపించి దేవుని తట్టు తిప్పాలా, దేవునికి మహిమ కలుగునుగా. తద్వారా నీకేమొస్తుంది? ఫలం. ప్రేమించేవాడిని ప్రేమిస్తే నీకేమి ఫలము? నచ్చినోడికి ముక్కలు, నచ్చనోడికి ఎవడైతే నచ్చడో వాడిని ప్రేమించి చూడు. అవునా కదా? వాడిని చూడు, నీకు ఫలం వస్తుంది, ఆశీర్వాదం. చూద్దాం ఇక్కడ ఆశపడే ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడంట? ఆశపడే ప్రాణాన్ని దేవుడు నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును అసలు నువ్వు ఏ కోరిక కలిగి ఉండాలా? నాకు విడుదల కావాలి ప్రభా, మారు మనస్సు ద్వారా ఫలం వస్తుంది అంటున్నావు కదయ్యా, ఈ మారు మనస్సు అనేటువంటి కోరిక కలిగి ఉన్నానయ్యా, నా హృదయాన్ని మార్చయ్యా ప్రభా. Change my heart Lord, change my mind Lord. ప్రభా Lord, touch my mind, touch my heart Lord. నా హృదయాన్ని మార్చయ్యా, తద్వారా వచ్చే ఫలాన్ని నేను పొందాలయ్యా. ప్రభా నాలో ఉన్న దుర్మార్గం ఇంకా ఉందయ్యా, బయటికి తీసేయ్యా, నేను అభివృద్ధి చెందాలయ్యా. అయ్యా నీ వాక్యంలో నేను నడవాలయ్యా, నువ్వు ప్రేమించమన్నావు నేను ప్రేమించాలయ్యా, తద్వారా వచ్చే శాంతిని నేను పొందుకోవాలయ్యా, సమాధానం పొందుకోవాలయ్యా, నెమ్మది పొందుకోవాలయ్యా. నాకు మనశ్శాంతి లేదు ప్రభువా, నా హృదయం అంతా గలిబిలి గలిబిలిగా ఉందయ్యా. ఒక వ్యక్తిని ద్వేషించడం ద్వారా, ఒక వ్యక్తిని దూషిస్తా గలిబిలైపోతున్నానయ్యా. ఇక అదే జియో ఫోన్ ఖాళీ కదా, ఇక చెప్పి చెప్పి అలిసిపోయి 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 అట్టా ఎట్టా ఎట్టా చెప్పి చెప్పి మళ్ళీ పండుకొని మళ్ళీ గుర్తుకొత్తే మధ్యరాత్రిలో మళ్ళీ ఫోన్ చేసి ఆ వ్యక్తి కూడా రెడీగా ఉంటాడు, దయ్యంగాడు కదా, వింటానికి చండాల మాటలు, వాళ్ళు కూడా రెడీగా ఉంటారు. అవునే నీకు అది నువ్వు స్టాప్ చేసావు, నేను ఏదో చెప్పాలని మర్చిపోయా, కరెక్ట్గా నీకు కూడా గుర్తుకొచ్చింది. మ్యాచ్ అయిపోద్ది ఆడ, మ్యాచింగ్ గ్లౌజులు, అర్థమవుతుందా? మళ్ళీ ఇది ఒక టెన్షన్, మళ్ళీ నిద్ర ఉండదు. ఆ సీరియల్స్ గోల, సీరియల్స్ చూస్తా బో పెడుతుంది ఒక అమ్మాయి పిల్లలకి, అమ్మ నా ముక్కులో పెడుతున్నావే అంటే అయ్ తిను అంటుంది. దాని ముక్కు కూడా చూడు, ఈరోజు బర్త్డే, ఈరోజు రేపు నిన్న బర్త్డే పెట్టు ముక్కు, అమ్మ నా ముక్కులో పెడుతున్నావే. ఆ పిల్లకెళ్ళి చూడొచ్చుగా, దాన్ని ముక్కులో పెడుతుంది. మళ్ళీ ఇక్కడ సీరియల్ టేము తేడేము తేడేము ఇది పోద్దుగా.
అంటే మనిషిని చూడు సైతాన్ని ఎట్లా ఆడుకుంటుందో. చదువుకున్నాం మనం అందరం, కానీ అందుకే my people lack of knowledge, lack of wisdom. నా ప్రజలు జ్ఞానము లేక నీ ఆనందాన్ని నువ్వే కోల్పోతున్నావు, నీ సంతోషాన్ని నీవే కోల్పోతున్నావు, నీ అభివృద్ధిని కూడా నువ్వే కోల్పోతున్నావు, నీ ఆశీర్వాదాన్ని, నీ ఫలముని, నీ వర్ధలతని, నీ డెవలప్మెంట్ని, అర్థమైందా, కోల్పోతున్నావు నీకు తెలియకుండా. ఈ రోజున నీ ఆనందం నువ్వు పొందుకోవాలొద్దా? ప్రభా మారు మనసు నాకు దయచేయి ప్రభా, నా దేహంలో దుర్మార్గాన్ని బయటికి తీసేయి ప్రభా. I want to develop Lord, నేను అభివృద్ధి చెందాలా, తీసే నాలో నుంచి బయటికి. అవునా? అతిక్రమంలోనయ్యా, లోన నెగిటివ్ క్యారెక్టర్ ఉందయ్యా, తీసే ప్రభా, నేను వర్ధిల్లాలి అయ్యా. భూమి మీద నేను శాంతితో ఉండాలయ్యా, సమాధానంతో ఉండాలి, నెమ్మదితో ఉండాలి, ఆరోగ్యముతో ఉండాలి, ఆనందముతో ఉండాలయ్యా. రాత్రి కూడా ఒక మాట చెప్పి సబ్జెక్ట్ చెప్పా. అనారోగ్యం ఎక్కడ వస్తుందంటే వాక్యానికి విరుద్ధంగా ఎవడైతే ఉంటాడో వాళ్ళకి అనారోగ్యంలోకి వెళ్తాడు. కొంతమంది దైవజనులు టెస్టింగ్ పెడతాడు, అది ఓకే సబ్జెక్ట్, పరీక్ష ఒకటి ఉంటుంది. రెండోది, నువ్వు రాంగ్ ట్రాక్లో ఉండటం వల్ల అనారోగ్యంలోకి వెళ్ళిపోతున్నావు. నువ్వు రాంగ్ ట్రాక్లో ఉండడం వల్ల నీకు దరిద్రత వచ్చేస్తుంది. నీకు రాంగ్ ట్రాక్లోకి వెళ్ళటం వల్ల నీ మీద యుద్ధాలు వస్తున్నాయి. అవునా? యుద్ధాలు ఎందుకు వస్తున్నాయి? వాక్యానికి విరుద్ధంగా నువ్వు ఉండటం వల్ల నీ మీద యుద్ధాలు వస్తున్నాయి.